నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు శివరాత్రి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. శివపార్వతుల వివాహం జరిగిన రోజు శివరాత్రి రోజు శివుడు తాండవం చేసే రోజు. ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతి పరమేశ్వరులు ఉన్నారు. అప్పుడు పార్వతి పరమేశ్వరునితో అన్ని వ్రతములలో ఉత్తమ మగు వ్రతమును, భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుమనేసి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషములను తెలియచేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించవలనని తెలిసి కానీ తెలియక కానీ ఒక మారు చేసిన యముని నుండి తప్పించుకుని ముక్తి పొందుతారు అని ఒక కథ చెబుతాడు. ఒకప్పుడు వ్యాధుడు అను కర్కోటకుడు ఉండేవాడు. తను ప్రతిరోజు అడవికి వేటకు వెళ్ళి సాయంత్రము ఏదేని ఒక మృగమును చంపి తీసుకుని వచ్చి కుటుంబాన్ని పోషించేవాడు. అలా తను ఉదయం వెళ్ళి సాయంకాలము ఏదో ఒక మృగముతో తిరిగి వస్తుంటాడు. అలా గడిచేవాడు. కానీ ఒకరోజు అడవికి వెళ్ళి ఎంత వెదికినా ఒక్క మృగం కూడా కనపడలేదు. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళలేక బాధగా ఉన్నాడు. దారిలో అతనికి ఒక తటాకం కనిపించింది. ఏదైనా మృగాలు నీటి కొరకైనా ఇక్కడికి వస్తాయి అని అనుకుని వేచి ఉన్నాడు. అక్కడే తటాకం దగ్గర ఒక చెట్టు పైన కూర్చున్నాడు. మృగం కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. దానిలో నుంచి ఆకులు తుంచి తుంచి వేసుకుంటూ అలా ఉన్నాడు. మొదటి జామున ఒక లేడీ నీరు త్రాగడానికి అక్కడికి వచ్చింది. వ్యాధుడు దానిపైన బాణం వేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు అది మనుష్య భాషలో, వ్యాధుడా, నన్ను చంపకుము అని ప్రార్థించింది. నేను పూర్వజన్మమున రంభాయన అప్సరసను.
హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరచినాను. దానికి రుద్రుడు కోపించి నన్ను ఇలా శపించాడు అని నన్ను వదిలిపెట్టు అని వేడుకుంటుంది. నేను గర్భవతిని అని చెబుతుంది. తను దానిని వదిలిపెట్టినాడు. మరి ఒక జింక ఇక్కడికి వస్తుంది అని కూడా ఆ లేడీ చెప్పింది. రెండవ జాము రానే వచ్చింది. మరొక జింక వచ్చింది. అది కూడా మానవ వాక్కులో నేను విరహంతో కృషించి ఉన్నాను, నాలో మాంసాహారాలు కూడా లేవు, నేను మీ కుటుంబానికి సరిపోను అని చెబుతుంది. ఇంకొక జింక వస్తుంది అని చెప్పి అది వెళ్ళిపోతుంది. మూడవ జామున మరి ఒక జింక వస్తుంది. అది నేను ఉదయాన్నే మీ ఇంటికి వస్తాను, బంధుమిత్రులు పర్మిషన్ అడిగి నేను వస్తాను అని చెబుతుంది. వాళ్ళ అనుజ్ఞతో నేను తిరిగి వస్తాను అని చెబుతుంది. తర్వాత ప్రొద్దున అయ్యేటప్పటికీ అన్నీ కలిసి వచ్చాయి. ముందు నన్ను చంపు, ముందు నన్ను చంపు అని అన్నాయి. వీటిని చూసి తనకి మనసు మారి మనసొప్పక సత్య ధర్మములను నేను ఆశ్రయిస్తాను అని బాణములను పడవేస్తాడాయన. అంతలో ఆకాశంలో దేవదుందుబులు మ్రోగుతాయి. పుష్ప వృష్టి కురుస్తుంది. శివరాత్రి ప్రభావంన నీ పాతకము అన్నీ క్షీణించింది. ఉపవాసము జాగరణ జరిపినావు నీవు అని అంటారు. నువ్వు ఎక్కిన వృక్షము బిల్వ వృక్షము, దాని కింద స్వయంభూలింగం ఒకటి గుబురులో ఉన్నది. నీకు తెలియకనే బిల్వపత్రములను త్రుంచివేసి శివలింగాన్ని పూజించావు. నీవు స్వర్గమునకు వెళ్ళు అని అంటారు. చూడండి, తనకు తెలిసి తెలియక చేసిన ఉపవాసము కానీ జాగరణ కానీ ఆ శివుని అనుగ్రహము మనకు కలుగుతుంది. కాబట్టి అందరూ శివరాత్రి రోజు జాగరణ ఉంటే ఎంత మంచిదో మనకి తెలుస్తుంది.